ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వందనములు స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. గత రెండు రోజులుగా హాల్వి గ్రామంలో మా ఆత్మీయుడు మోషే గారు తన కుమారుని పుట్టినరోజు సందర్భంగా ఆత్మీయులను తండ్రి పిలిపించి చక్కటి విలువైన మాటలను తండ్రి ఉపేంద్రన్న గారి చేత పలికించి అనేక మంది నాయన మరి మీ మాటలు విని సమాజం తండ్రి మారటానికి, ప్రతి మనిషి కూడా తన మనసును మార్చుకోవటానికి మీరు చూపిన కృపకై వందనం చెల్లిస్తున్నాం. అన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకొని మూడో దినానికి మమ్మల్ని తండ్రి తీసుకుని వచ్చారు. నా ద్వారా అనేక మందికి నాయన మరి మీ మాటలు వినిపించమని, నాకు మాకు విలువైన మాటలు తండ్రి అందించడమే కాకుండా మీ మాట చేత సమాజాన్ని మార్చడానికి ఇంకా ఎన్నో కార్యక్రమాలు తండ్రి చేయటానికి మాకు ఆరోగ్యాన్ని ప్రసాదించమని కోరుకుంటూ మీ విలువైన మాటలు మాకు అందించడానికి మా మధ్యకు తీసుకుని వచ్చిన ఉపేంద్రన్న గారిని, వారి కుటుంబాన్ని చల్లగా మీరు కాపాడమని, ఆయన చేస్తున్న పరిచర్య అంతట్లో మీరు తోడుగా ఉండమని, ఇంతటి చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మోషే గారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని క్రీస్తు నామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమెన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, గత రెండు రోజులుగా దేవుని వాక్యాన్ని మనం వింటూ ఆఖరి దినానికి మనమంతా చేరుకున్నాం. మోషే తన కుమారుడి పుట్టినరోజు సందర్భంగా దేవుని విలువైన సంగతులను అనేక మందికి వినిపించాలి అన్న సహృదయంతో ఎంతోమందిని ఆహ్వానించి మన కొరకు ఎన్నో వసతులను కల్పించి దేవుని మాట ప్రతి ఒక్కరికి వినిపించటానికి, వినబడటానికి, దేవుని వాక్కులను కల్లారా చదువుకోవటానికి, తద్వారా సమాజాన్ని మనకు సమాజానికి దేవుని మాటలు వినిపించడమే కాకుండా మనము కూడా దేవుని మాటల చేత ప్రభావితం చెంది మన మనసులను మార్చుకోవటానికి దేవుడిచ్చిన చక్కటి అవకాశం. అన్నగారి నోట మూడవ దినాన మరల ఎన్నో సంగతులు వినటానికి మనమంతా సిద్ధపడుతున్నాం. అయితే తొలి పలుకులుగా కొన్ని విషయాలను మనం ఆలోచన చేద్దాం. లోకం చెడిపోయింది అని మనం చెప్పుకోవటానికి ఎన్నో ప్రత్యక్ష సాక్ష్యాలు మన కళ్ళ ముందు ఉన్నాయి.
ఏ మూల మనం గమనించినా, ఏ దిక్కు నుండి మనకు వార్తలు వెల్లువిరిసినా ప్రతి చోట కూడా మనిషి మనిషిని మోసగించటం, నరహత్య, అక్రమం, అన్యాయం, ఈ విధంగా ఎన్నో మనిషి తన బ్రతుకు విధానంలో చక్కగా తన జీవితాన్ని కొనసాగించుకొనకుండా ఈరోజు తోటి మనిషిని కూడా వంచటానికి వెనకాడటం లేదు. ఆఖరికి నరహత్య చేయటానికి కూడా వెనకాడటం లేదు. లోకం ఈ విధంగా భ్రష్టమైన స్థితిలోకి వెళ్ళిపోవటానికి కారణం ఏంటి అని మేధావులుగా పిలువబడుతున్న వారు, లేక సమాజంలో గొప్పవారుగా స ప్రజల చేత కీర్తింపబడుతున్నవారు ఎవరు కూడా ఈ లోకంలో బ్రతుకుతున్న మనిషి జీవితం ఎందుకు ఇంత దుర్భరంగా మారిపోయింది, సమాజం ఎందుకు ఈ విధంగా చెడిపోయింది అని ఆలోచించేవారు ఎవరూ లేరు అని చెప్పవచ్చు. ఎందుకంటే మన మధ్య ఉన్న పాఠశాలలు, విశ్వవిద్యాలయాలు ఇవన్నీ కూడా మనిషిని మార్చగలవు అనుకుంటే ఇలాంటి సభలు అవసరం లేదు. మేధావులను పిలువబడుతున్న వారు ఎంతోమంది వక్తలుగా ఈరోజు సమాజంలో వారు నేర్చుకున్న ఏదో లోకజ్ఞానాన్ని అదే గొప్పదిగా వారు సమాజంలోకి తీసుకొని వెళ్ళిపోతున్నా ఏదో కాసేపు ఆలోచించటానికి లేక నవ్వుకొని వెళ్ళిపోవటానికి ఉపయోగపడుతున్నాయే తప్ప మనిషిని ఒక చోట కూర్చోబెట్టి కొన్ని నిమిషాలు ఆలోచనల్లోకి తీసుకొని వెళ్ళలేకపోతున్నాయి ప్రపంచ ప్రజలు, మేధావులుగా పిలువబడుతున్న వారి మాటలు. ఏదో కొద్ది గొప్ప పోలీస్ స్టేషన్లు ఉండటం వల్ల, న్యాయస్థానాలు ఉండటం వల్ల, శిక్షలు అమలు చేయటం వల్ల కొద్ది భయం కొద్ది మనుషుల్లో ఉన్నా అది సమూలంగా నిర్మూలం కాకుండానే ఉంది. ఇప్పటికి కూడా ఎన్నో శిక్షలు మనిషికి విధించిన భూమి మీద మనిషి ఇక నేరాలు ఆ ఘోరాలు చేయటానికి అవి అలవాటుగా మార్చుకున్నాడు. ఆఖరికి చివరికి దేవుడు అన్న పేరుని చెప్పి మనుషుల్లో భయాన్ని పుట్టించాలి అని ఒకవేళ అనుకున్నా చాలామంది బహిరంగంగా దేవుని గురించి ఎలా మాట్లాడుతున్నారు అంటే, ప్రముఖ దర్శకుడుగా పిలువబడుతున్న ఆర్జీవి ఒక విద్యా సంస్థ దగ్గరకు వెళ్ళి ఆయన మాట్లాడిన మాట, విద్యార్థులకు వాళ్ళతో మాట్లాడుతూ, చాలామంది అడుగుతున్నారట, నీలా బ్రతకాలంటే మేము ఏం చేయాలి? అప్పుడు దానికి ఆయన ఇచ్చిన సమాధానం, నాలా బ్రతకాలి అంటే ముందు ఫ్యామిలీని విడిచిపెట్టేసేయండి. రెండవది, తల్లిదండ్రుల కంటే మూర్ఖులు ఎవరు లేరు, దేవుణ్ణి విడిచిపెట్టండి అన్నాడు. పూరి జగన్నాథ్, ఈయన ఒక డైరెక్టర్ ఈ సినిమాలో. ఈయన మాటలు విన్న ఒక సహోదరుడండి, మన సత్యవాక్యాన్ని విన్న ఒక సహోదరుడే ఎంతటి నిర్ణయానికి వచ్చాడు అంటే, ఇది నిజమే కదా అన్నట్టుగా ఆలోచించి దేవుణ్ణే విడిచిపెట్టడానికి సిద్ధమయ్యాడు అంటే, ఇలాంటి మాటలు మనిషిని ఎంత ప్రభావితం చేస్తున్నాయో ఆలోచించాలి. పూరి జగన్నాథ్ ఈయన దేవుని గురించి మాట్లాడుతూ, నీకేంటి పని పాట ఏం లేదా, ఇంట్లో హాయిగా కూర్చోవచ్చు కదా, ఎందుకు ఈ యూని యూనివర్స్ను నువ్వు కలిగించావు? నేనైతే నీవు కలిగించిన దాన్ని కొన్ని రోజులు అనుభవించి నేను చచ్చిపోతాను. నీకు చావు అనేది లేకుండా, చావకుండా ఎప్పుడు జీవించడానికి నీకు బోరు కొట్టదా అంటే దేవుడు కనబడితే అడుగుతాడటేనా. ఇలాంటివన్నీ చెప్పి సమాజాన్ని ఇంకా ప్రగతి పదం వైపుకు కాదు, దుర్భరమైన పరిస్థితుల్లోకి మనుషులు ఇలాంటి మాటలు మాట్లాడి తీసుకుని వెళ్ళిపోతున్నారు. డాక్టర్ సమరం, ఇలాంటి వారు కూడా పేరు పొందిన వాళ్ళు సమాజంలో. వీళ్ళందరూ దేవుడు, దయ్యము, నరకం ఇవన్నీ ట్రాష్ అండి, ఏమీ లేవు. కనీసం దేవుడి పేరు చెప్పి మనుషుల్లో కొంచెం భయాన్ని తీసుకుని రావాలన్న ఆలోచనలు కలిగి ఉన్నా ఇలాంటి వారి మాటలు విన్నప్పుడు ఏమనిపిస్తుంది అందరికీ? అంత అంతటి పెద్దవారే చెబుతున్నప్పుడు నిజమే అనుకుంటారు. ఎందుకంటే వాస్తవాన్ని నమ్మటానికి ఎన్నో కారణాలు అడుగుతున్న మనిషి అబద్ధాన్ని ఈజీగా నమ్మేస్తాడన్న సంగతి మనకు తెలుసు. ఈ విధంగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతే ఎంతోమంది ఎంతోమంది బహిరంగంగా దేవుని గురించి తప్పుడు మాటలు మాట్లాడుతూ భయపడకుండా జీవిస్తున్న మనిషిని ఇంకా దిగజారుస్తున్నాడు అనేది సత్యం. మొత్తానికి లోకం పతనావస్థకు చేరుకుంది. ఇలాంటి పరిస్థితుల్లో లోకాన్ని కాపాడటానికి, సమాజాన్ని కాపాడటానికి ఏం కావాలి? రెండు వేల పన్నెండు డిసెంబర్ పదహారున అనుకుంటాను, ఢిల్లీ నడివీధుల్లో ఒక అమ్మాయిని కదా రేప్ చేసినప్పుడు పేపర్లో వచ్చింది హెడ్డింగ్, దేశానికి దయ్యం పట్టిందా అన్నాడు. దేశానికి కాదు లోకానికే పట్టిందన్న సంగతి తెలీదు.
తాను కనిపించకుండా కనబడే సృష్టిని కలిగించి మనకు జీవితాన్ని ప్రసాదించి తన కొరకు బ్రతకమని దేవుడు మనలను పుట్టిస్తే, కనిపించకుండా కనిపించని దేవుణ్ణి మనిషికి దూరము చేసి లోకాన్ని మోసపుచ్చింది దుష్టశక్తి. దాని గురించి సమాజానికి ఇంకా అర్థం కాలేదు. కనబడుతున్న వాటినే ఒక వ్యక్తి తన చేతిలో ఆయుధాన్ని పట్టుకొని ఒకరిని చంపిన తర్వాత చంపింది ఎవరు అని ఆలోచిస్తారు. ఆయుధంతో చంపిన ఆయుధాన్ని ఏం చేయరు, కానీ ఆయుధాన్ని పట్టుకొని చంపిన వ్యక్తికి కదా శిక్ష వేస్తారు. ఆయుధంతో పని లేదు, చంపింది నీవు గనక. కానీ ఆ తప్పు చేయటానికి ఆ మనిషిలో ఆలోచనలు పుట్టించింది ఎవరు? ఎందుకంటే మనం సీరియళ్ళు సినిమాలు అంటే నిన్న మొన్నటివి ఇవన్నీ. అవి వచ్చిన తర్వాత మరలా మనిషి తప్పు చేయటానికి ఆజ్యం పోసాయి అవి. దానికంటే ముందు ఎప్పుడో ప్రపంచం చెడిపోయినట్టుగా మనం అన్నగారి నోట విన్నాం. దేవుని సన్నిధిని భూలోకము చెడిపోయి ఉంది, బాల్యము నుండే చెడ్డ చెడ్డది అన్నాడు. వారి ఆలోచనలు బాల్యము నుండి చెడ్డవి. ఈ విధంగా దురవస్థలోకి వెళ్ళిపోయిన ఈ ప్రపంచాన్ని, సమాజాన్ని కాపాడటానికి ఈరోజు శ్రమపడుతున్నది, కష్టపడుతున్నది క్రైస్తవుడే. క్రైస్తవుడు మాత్రమే బైబిల్ పట్టుకొని జీవగ్రంథాన్ని చేతపట్టి ప్రతి గ్రామానికి, ప్రతి వీధికి, ప్రతి ఇంటికి వెళ్ళి దేవుని మాటలను ప్రబోధించి ప్రతి మనుషుని ప్రతి మనిషి మనసును మార్చేస్తున్నాయి. ఎన్నో సాక్ష్యాలు. మేము క్రీస్తుని నమ్ముకున్న తర్వాత త్రాగుడు మానేసాము, మోసాలు మానేసాం, అక్రమాలు మేము మానేసాం. కానీ సమాజం ఎలా ఉందంటే, ఎలా అడ్జస్ట్ అయిపోయింది అంటే, త్రాగితే భర్త త్రాగినప్పుడు బాధపడే భార్యలు ఉన్నారు. కానీ ఒక గ్రామంలో, మా గ్రామంలోనే మందు షాపు కావాలి అని కోరుకున్నారు ఆడవాళ్ళు. మీడియా వారు వెళ్ళి, ఎందుకమ్మా అసలు త్రాగటమే మంచిది కాదని చాలామంది ఆడవాళ్ళు అంటారే, ఎన్నో కాపురాలు కూడా కూలిపోతాయి కదా, దానివలన ధర్నాలు కూడా చేస్తున్నారు కదా, మీ గ్రామంలోనే ఎందుకు మందు షాపు అంటే వాళ్ళు అన్నమాట, ఎక్కడో త్రాగి కాళ్ళు చేతులు విరగొట్టుకొని మా ఇంటికి రావటం కంటే మా ఇంటి మా ఊరిలోనే మందు షాపు ఉందనుకోండి, చక్కగా త్రాగుతారు, నాలుగు అడుగులు వేస్తే ఇల్లు వచ్చేస్తుంది. అంటే అడ్జస్ట్ అయిపోతున్నారు. ఎందుకంటే కాళ్ళు చేతులు విరగొట్టకుండా విరగొట్టుకొని వస్తే మళ్ళీ దాని వలన మేము బాధపడాలి కదా, అందుకే మా గ్రామంలో ఉంటే మంచిది కదా. రెండు వేల పద్నాలుగు నాటికి పదహారు కోట్ల మంది మద్యానికి బానిసలు.
ఎటువైపుగా ఆలోచించిన సమాజం చెడిపోయిందని చెప్పడానికి ఎన్ని సాక్ష్యాలు మన కళ్ళ ముందు, ఎన్ని సాక్ష్యాలు. దేశానికి దయ్యం పట్టిందా అన్నాడు నడివీధుల్లో ఒక అమ్మాయిని రేప్ చేసినప్పుడు. నిజమే, దయ్యమే పట్టింది, దయ్యం పట్టింది. దయ్యం పట్టిన ఈ సమాజానికి ఇప్పుడు ఎవరు కావాలి? దేవుడు కావాలి. చీకటిలో మగ్గుతున్న ఈ సమాజానికి ఇప్పుడు వెలుగు కావాలి. మనిషి మనస్సును మార్చే మాటలు కావాలి. ఇలాంటివి కదా, ఇలాంటివే ఇలాంటి సభల్లో మనం ప్రకటిస్తున్నది ఏంటి? కానీ ఒకటి మాత్రం క్రైస్తవుడు గర్వంగా చెప్పుకోవాలి, బైబిల్ను కాల్చేశారు, బైబిల్ను పాదాలతో త్రొక్కేశారు, క్రీస్తుని నానా మాటలు అన్నారు, గుడులను పడగొట్టేశారు, ధ్వంసం చేశారు, పత్రికలను చించేశారు, సువార్త చేయడానికి వెళుతున్న వారి మీద కదా పేడ నీళ్లు చల్లటం, వారిని చెంపదెబ్బలు కొట్టడం. కానీ క్రైస్తవుడు ఎక్కడ కూడా ఎవరిని అదే వారి మీద చెయ్యి వేసినట్టు కానీ, వారి గ్రంథాలను ఇతర గ్రంథాలను కాల్చినట్టు కానీ ఎక్కడ కనిపించదు. ఎందుకంటే క్రైస్తవుల్లో ఉన్నది సహనం, అది క్రీస్తు నేర్పించినది. అది ఆఖరికి చావటానికైనా సిద్ధపడతాడు తప్ప మనిషిని మార్చకుండా చేతులు కట్టుకుని ఇంట్లో కూర్చునేవాడు కాదు క్రైస్తవుడు. ప్రభుత్వం ఏమో మద్యంతోనే కదా ప్రభుత్వం నడుస్తుంది అంటారు. ఒక త్రాగుబోతు ఏమంటాడంటే నా ద్వారే ప్రభుత్వం నడుస్తుంది అంటాడు. మందునేమో డబ్బుకి ఇస్తాడు, మందులనేమో ఉచితంగా ఇస్తాడు. అంటే ఇక్కడ వచ్చిన డబ్బు ఎక్కడ పెడతాడు? ఆసుపత్రిలో పెడతాడు. ప్రపంచంలో ఏ టెక్నాలజీ పెరిగిపోయింది, శాస్త్రాన్ని నమ్ముకొని ప్రగతి పథం వైపు నడుస్తుంది, దూసుకొని పోతుంది అంటాడు. పాత పాట కూడా ఒకటి ఉంది కదా, హిమాలయం మీద జెండా ఎగిరివేశాడు, ఆకాశంలో ఎగురుతున్నాడు, అయినా మనిషి మారలేదు అంటాడు. పాత పాట. ఏమి చూసినా, ఏ ఏ పరిస్థితిని చూసినా, ఎక్కడ ఏ ప్రాంతాన్ని మనం తనివి చూసినా అంత నేరాలు ఘోరాలు. కర్నూలు జిల్లాలోని కొలిమిగండ్ల కొలిమిగుండ్ల మండలం చాలా ఏవో పోలీస్ స్టేషన్కు అనర్థాలు జరుగుతున్నాయట. చాలా అనర్థాలు జరుగుతుంటే వాళ్ళు ఆలోచించారు అధికారులు అందరూ, ఏంటి ఇలా పరిస్థితి, మన స్టేషన్ పరిస్థితి. అందరూ కూర్చొని సమీక్ష చేసి ఆలోచన చేసిన తర్వాత ఒక విషయం అర్థమైందట. ఏమని? పోలీస్ స్టేషన్కు వాస్తు దోషం, ఉండవలసిన చోట తలుపు లేకపోవటం, ఉండవలసిన చోట కిటికీ లేకపోవటం, కాబట్టి అనర్థాలు జరిగిపోతున్నాయి. అంటే మనిషి ఎందుకు ఇలా మారిపోతున్నాడు, ఎందుకు నేరాలు ఘోరాలకు పాల్పడుతున్నాడు, ఎందుకు ప్రపంచం ఇలా అయిపోతుందని ఆలోచించే ఒక్కడు లేడా ప్రపంచంలో? ముంబై పేలుల్లో పట్టుబడిన కసబ్, చెరలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక ఉరి పడింది ఆఖరణ. అధికారి వెళ్ళి చెప్పాడు, పలానా రోజు ఉరి తీస్తారు. ఆ మాట చెవిని పడగానే వెంటనే దేవుడా నన్ను క్షమించు అన్నాడట కసబ్. అక్కడున్న అధికారి ఆ మాటను విని పత్రికలకు ఇచ్చేశాడు. కసబ్లో మార్పు వచ్చింది ఆఖరిలో అన్నాడు. సమాజంలో విశ్లేషకులు ఉంటారు కదా, సినిమా చూసి ఆ సినిమా గురించి మాట్లాడేవాళ్ళు, రాజకీయాన్ని చూసి ఆ రాజకీయ రాజకీయం గురించి మాట్లాడేవాళ్ళు, విశ్లేషకులు ఉంటారు సమాజంలో. అయితే ఈ మాటను పేపర్లో చదివిన తర్వాత ఒక ఆయన అంటాడు, ఒక విశ్లేషకుడు, కసబుకు మార్పు రాలేదు, ఎందుకంటే వాళ్ళు ఉగ్రవాదులు కదా, చాలా కఠినంగా ఉంటారు, అంత తొందరగా వాళ్ళకి మార్పు రాదు, అది మార్పు కాదు అని ఖచ్చితంగా చెబుతూ, మరి ఏంటి ఆ మాట వెనుకున్న అర్థం ఏంటి అని ఆయన అడిగినప్పుడు ఆయన చెబుతున్నాడు, నేను పట్టుబడి తప్పు చేశాను అంటే అనేక మందిని కదా చంపాలని నేను కంకణం కట్టుకున్నాను, మధ్యలోనే పట్టుబడటము, చెరలోకి వెళ్ళిపోవటము, ఆ తర్వాత ఉరి, ఇక నేను ఉండను భూమి మీద, కాబట్టి చాలామందిని హతమార్చలేకపోయాను, నేను మధ్యలోనే పట్టుబడి తప్పు చేశాను, క్షమించు అని దేవుణ్ణి అడిగాడట విశ్లేషకుడు చెప్పిన మాట. అంటే ఒక నేరస్తుడి మదిలో ఏముందో, ఆయన మాట వెనుక భావం ఏంటో చెబుతున్న విశ్లేషకులు ఉన్న ఈ సమాజంలో ఎందుకు మనిషి నేరాలకు పాల్పడుతున్నాడో ఎందుకు చెప్పలేకపోతున్నాడు, ఎందుకు మార్చలేకపోతున్నాడు? తీరా మార్చడానికి వచ్చిన వారిని ఎన్ని దుర్భాషలండి ఈరోజు. ఆయన క్రైస్తవుడు అందరినీ క్షమించేవాడు. మీరు ఏదో అన్నారు అని ఆయన ఏదో మీ దగ్గరికి మరలా రాకుండా పోడు, ఎలాగైనా మార్చాలి. ఏంటి మారితే మారిస్తే లేక మార్చడానికి వస్తే ఎవరో ఏదో ఇస్తారని కాదు, తండ్రి పరలోకాన్ని ఇస్తాడన్న ఒకే ఒక ఆశతో అనేక మందిని మార్చటానికి. సమాజం చెడిపోయింది అనుకున్నప్పుడు దీన్ని మార్చడానికి ఈరోజు, లేక దేశానికి దెయ్యం పట్టింది అన్నది నిజమైతే ప్రపంచానికి ఇప్పుడు దేవుడు అవసరం, దేవుని మాట అవసరం. మనుషులు మాట్లాడితే మనుషులు మనుషుల్లో మార్పు రాదు. ఎందుకంటే మనుషులు ఎలాంటి వారు? తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనంలో మనుషులు ఎలాంటి వారో చెబుతూ అంత్యదినములలో, తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనంలో, అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము.
తెలుసుకొనుము. ఎలాగనగా మనుషులు స్వార్థ
ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, స్వార్థానికి ప్రియులట, భోజన ప్రియులు కాదు, స్వార్థ ప్రియులు, ధనమంటే అపేక్ష కలిగిన వారు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు.
ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు.
చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఇవన్నీ కూడా మనిషిలో ఉన్న సుగుణాలు అనుకుంటున్నారా? దుర్గుణాలు. మనిషి ఈ విధంగా ఉన్నాడు అంటే సమాజాన్ని మనిషి మార్చలేడు. మరి ఎవరు కావాలి? దేవుడు కావాలి, దేవుని మాట కావాలి ప్రపంచానికి. అందుకే బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో ఆత్మీయ తండ్రి జయశాలి గారు ఎప్పుడో ప్రారంభించిన ఈ విప్లవం ఎన్నో తలలు తెగివేయబడ్డాయి. దేవుని మాట చేత ప్రతి నోరు కూడా మూయించబడింది. ఎంతోమంది ఆలోచనల్లోకి వెళ్ళిపోయారు. దేవుని మాటలు కలిగిన బైబిల్ను ఆలోచించడానికి సిద్ధపడ్డారు. అసలు పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి బహిరంగ సభ పెట్టడం దేనికి? అసలు యవనస్తులు వాటికి సహాయకులు సహాయకులుగా ఉండటం దేనికి? ఏదో అందరు కలిసి భోజనాలు చేసుకుని తిని వెళ్ళిపోవటానికి కాదు. మనతో పాటు సమాజం సమాజాన్ని దేవుని మాట చేత మార్చడానికి మాత్రమే. డబ్బు ఎక్కువే కాదు, లేక పేరు ప్రతిష్టల కోసం కాదు. మన కన్న తండ్రి ఆవేదన భూమి మీద ఉన్న మనుషులందరికీ కూడా చెప్పాలి, తెలియాలి అన్న ఒకే ఒక్క ఆలోచన. మనుషులు స్వార్థప్రియులు, అందుకే వారి మాట మనిషిని మార్చలేదు. మరి ఏ మాట కావాలి? దేవుని మాట కావాలి. దేవుని మాట కావాలి. దేవుని మాట లేనందుకు కదా సమాజం చెడిపోయింది. హోషేయ గ్రంథం నాలుగో అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో, హోషేయ గ్రంథం నాలుగో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో, హోషేయ గ్రంథము నాలుగో అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో, ఇశ్రాయేలు వారులారా యెహోవా మాట ఆలకించుడి, సత్యమును కనికరమును దేవుని గూర్చిన జ్ఞానమును దేశమందు లేకపోవుట చూచి దేవుడు దేశ నివాసులతో వ్యాజ్యం.
ఇశ్రాయేలు వారలారా, యెహోవా మాట ఆలకించి సత్యమును కనికరమును దేవుని గూర్చిన జ్ఞానము దేశమందు లేకపోవు యెహోవా దేశ నివాసులతో వ్యాజ్యమాడుతున్నాడు.
ఎందుకు దేవునికి దేశ నివాసులతో వ్యాజ్యం? దేవుని గూర్చిన జ్ఞానము లేదు, ప్రకృతి సంబంధమైన దయ్యముల సంబంధమైన జ్ఞానముంది గనక భూమి మీద. పోనీ నేరాలకు చదువు లేనివాడు మాత్రమే పాల్పడుతున్నాడా? చదువుకున్న వాళ్ళే కదా ఎక్కువగా. కాబట్టి అక్కడ నేర్పిస్తున్నది పాఠాలే అనుకుంటే మనిషి జీవిత విధానం మాత్రం కాదు. నువ్వు ఎలా సమాజంలో బ్రతకాలి, సంపాదన కోసం ఎలా బ్రతకాలో నేర్పిస్తారు. కానీ మన జన్మ ఎందుకు జరిగిందో చెప్పరు. మనం రావాలి అని కోరుకుంటారు బడికి అంతే, కానీ దేవుడు మనల్ని భూమి మీదకి ఎందుకు పంపించాడో చెప్పరు.
అందుకే దేశ నివాసులతో ఎందు ఎందుకొరకు వ్యాజ్యం? దేవుని గూర్చిన జ్ఞానం లేనందుకు. అది లేనందుకు ఏం జరుగుతుంది? మూడవ వచనంలో, మూడు రెండవ వచనంలో రెండవ వచనము అబద్ధ సాక్ష్యము పలుకుటయు, అబద్ధమాడుటయు, హత్య చేయుటయు, దొంగిలించుటయు, వ్యభిచరించుటయు వాడుక, అది రివాజుగా మారిపోయింది, అలవాటుగా మారిపోయింది. దేవుని జ్ఞానం లేకపోవటంతో దేశంలో, ప్రపంచంలో ఇవన్నీ జరుగుతున్నాయి. చదువు లేనందుకు కాదు, చదువు లేనందుకు కాదు, టెక్నాలజీ పెరిగిపోయింది అంటాడు. ఒక స్త్రీ గర్భవతి అయిన తర్వాత ఆసుపత్రికి వెళుతుంది. గర్భము గర్భముతో ఇక ఉన్నానని తెలుసుకున్న తర్వాత ప్రతి నెల అక్కడే చెకప్ చేసుకుంటారు. డాక్టర్ల సలహా మేరకు ఏ మందులు వాడాలో, ఎలాంటి ఆహారం తీసుకోవాలో అన్నీ కూడా వైద్యుని సలహా మేరకు అవన్నీ చేసి చేసి ఇక దినములు నిండిన తర్వాత అదే ఆసుపత్రికి వెళితే ఏం చేస్తారు? సీజరింగ్. మీ సలహాలే కదా తీసుకున్నారు, మీరు చెప్పినట్టుగా కదా మందులు వేసుకున్నారు. ఈ మధ్య ఒక విషయం తెలిసింది, సిజరింగ్ అయ్యే ఖర్చు ఇస్తాము, ఖర్చు పెడతాము, మామూలుగా డెలివరీ చేయండి అంటే చేస్తారట. బాగుంది కదా సీక్రెట్, ఇప్పుడు బయటపడింది అది. సిజరింగ్ ఖర్చులే ఇస్తాం మేము, మామూలుగా డెలివరీ చేయండి అంటే చేస్తారు. అంటే డబ్బు కొరక కడుపును కోసేది. సమాజం చూసారా ఎంత నిస్వ స్వార్థంగా ఉంది ఈరోజు. ప్రతి మనిషి కూడా డబ్బు కోసం వెంటపడుతున్నాడు, ఆ తర్వాత పేరు ప్రతిష్టల కోసం అది సంపాదించుకోవాలని ఆటపడుతున్నాడు. సమాజం ఎటుపోయినా పర్వాలేదు, ఎవరు మోసపోయినా పర్వాలేదు, నేను మాత్రం బాగుండాలని కోరుకుంటున్న మనిషి స్వార్థంతో బ్రతుకుతున్నాడు. అందుకే ఏమైపోయింది? రివాజు వాడుకగా మారిపోయిందట. వ్యభిచరించడం, ఈ దొంగలించడం, అబద్ధమాడటం. ఆ తర్వాత కాబట్టి దేశము ప్రలాపించుచున్నది, బాధలో మునిగిపోయింది.
కాబట్టి దేశము ప్రలాపించుచున్నది.
దేవుని గూర్చిన జ్ఞానం లేకపోవటం, ఆ తర్వాత అన్నీ కూడా వాడుకగా మారిపోవటం, అబద్ధమాడటం, నరహత్య, వ్యభిచారం, దొంగతనం చెడిపోయింది. ఏదైనా చెత్త ఉందనుకోండి మన ఇంటి దగ్గర, దాన్ని కాల్చేస్తారు లేక ఊడ్చేస్తారు. ఇంకా బాగు అది నిజంగా మనకు నీట్గా ఉండాలి, శుభ్రంగా ఉండాలి అంటే చెత్త అంతటిని తీసుకుని వెళ్ళి కాల్చేస్తారు. అలాగే పేరుకుపోయిందనుకోండి రోగాలు, వ్యాధులు. సమాజం చెడిపోయింది అన్నప్పుడు చెడిన దాంట్లో నుంచి ఏమొస్తుందో తెలుసా? కంపు. చెడిపోయింది అంటే అందులో నుంచి దుర్వాసన.
కడిగేస్తారు మనం. అందుకే చెడిపోయింది గనక నీటితో కడిగేశాడు దేవుడు నోవహు కాలంలో. ఆ తర్వాత ఆ తర్వాత సొదొమ గొమొర్రా పట్టణాలను భస్మీపటలం కాల్చేశాడు, ఇక ఉండకూడదు. అప్పుడు నీటితో అందరినీ కూడా చంపిన దేవుడు కాల్చేయటానికి సిద్ధపడ్డాడు అంటే నిజంగా ఎంతగా చెడిపోయిందో ఆ ప్రాంతం మనకు అర్థమవుతుంది. కానీ ఇప్పుడు ఇప్పుడు చెడిపోలేదా? చెడిపోయింది. కానీ ఎందుకు ఇంకా దేవుడు దీర్ఘశాంతంతో ఉన్నాడు? నా మాటలు అందించేవారు అనేక మంది ఉన్నారు సమాజంలో. ఆ మాటలు విన్న తర్వాత ఎవరో ఒకరు మారకుండా పోతారా? ఎవరో కొంతమంది అయినా నా దగ్గరకు రాకుండా పోతారా? వస్తారు, మారిపోతారు. సమాజాన్ని మార్చేవాళ్ళు ఎంతో డబ్బును వెచ్చించి తమ కష్టాన్ని దారుణంగా పెట్టి సమాజాన్ని మార్చే ఎంతోమంది నా పిల్లలు, ఎంతోమంది నాకు సేవకులుగా ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ఇంకా కొద్దిసేపు కొన్ని కొంత సమయం చూడాలి అని దేవుడు దీర్ఘశాంతంతో ఉండి తన మాటలు వినిపిస్తూనే ఉన్నాడు. అందుకే ఆయన కృప, ఆయన కనికరం, ఆయన ప్రేమే ఈరోజు మరలా ఈ సభల్లో అన్నగారి నోట దేవుని మాటలు వినే చక్కటి అవకాశం మనకు కలిగింది. మోషే గారి కుటుంబం వలన, ఎంతోమంది యవనస్తుల సహకారం వలన. కాబట్టి చెడిన సమాజాన్ని దేవుని మాట మాత్రమే మార్చగలదు. దేవుని మాట మాత్రమే. ఒక్క మాట చూపించి నేను ముగించేస్తాను. దేవుని మాట మాత్రమే కదా మార్చగలదు దేవు సమాజాన్ని. ఎందుకంటే దేవుని మాట ఎందుకు మార్చగలదు అంటే దేవుడు కీర్తనలో అంటాడు నూట ముప్పై ఒకటి పన్నెండులో, దేవుడు మాట తప్పనివాడు. దేవుడు మాట తప్పనివాడు. యోబు ముప్పై నాలుగు పదిలో అంటాడు, ఆయన అన్యాయము చేయుట అసంభవం. దేవుడు అన్యాయం చేయడు, ఆయన మాట తప్పనివాడు. జెఫన్యా గ్రంథం మూడు ఐదులో అంటాడు, ఆయన అక్రమము చేయనివాడు దేవుడు. ఆయనకున్న క్వాలిటీస్ ఇవన్నీ, ఆయనకున్న లక్షణాలు ఇవన్నీ. ఆయన అక్రమము చేయనివాడు అంటాడు జెఫన్యా గ్రంథం మూడు ఐదులో. రెండవ దినవృత్తాంతంలో పంతొమ్మిదో అధ్యాయం ఏడవ వచనంలో ఆయన పక్షపాతి కాడు, ఆయన లంచగొండి కాడు. ఎంతకంటే ఎందుకంటే లంచం అనేది దేశాన్ని పాడు చేస్తుంది అంటాడు సామెతలు ఇరవై తొమ్మిది నాలుగులో. నరహత్య దేశమును అపవిత్రపరుస్తుంది అంటాడు సంఖ్యాకాండంలో. దేవుని జ్ఞానం లేకపోవటం వలన ఇవన్నీ కూడా మనిషి చేయటానికి అలవాటు చేసుకొని తా చెడిన కోతి వనమంతా చెడిచినట్టు చెడిపోయిన వాడు మరొక పది మందిని చెడగొట్టడానికైనా సిద్ధపడుతున్నాడు తప్ప చెడిపోయిన నేను ఒక్క క్షణం నా బ్రతుకేంటో ఆలోచన చేసి మారిపోవాలి, దేవుని గురించి తెలుసుకోవాలి. ఎందుకు ఈ జీవితాన్ని ప్రసాదించాడు దేవుడు, ఎందుకు ఈ లోకాన్ని కావాలని కోరుకున్నాడు, మనందరికీ ఎందుకు తన బ్రతుకును ప్రసాదించాడు అన్న సంగతిని ఒక్క క్షణం మనిషి నిలిచి ఆలోచిస్తే అర్థమవుతుంది. అది కూడా మనిషి మనిషిని మార్చలేడు. దేవుని మాటే మనిషి ద్వారా వెలువడితే సమాజం మారిపోతుందండి. అది సమాజం మారిపోతుంది. అందుకే సమాజానికి క్రీస్తు మాటలు అవసరం. ఈ సమాజానికి దేవుని మాటలు చాలా అవసరం. ఇంకా ఎన్నో సభలు ఇలాంటివి జరగాలి. ఎన్నో దేవుని మాటలు సమాజానికి వినిపించి అనేక మందిని మనం మార్చాలి. ఈ మాటలు మనమంతా మనసులో భద్రపరుచుకొని ఇక ముందు ముఖ్య వాక్యోపదేశకులు ఆత్మీయులు అన్నగారి నోట అనేక విషయాలు మనమంతా వినటానికి సిద్ధపడవలసింది కోరుకుంటూ సమయాన్ని ఇచ్చిన అధ్యక్షుల వారికి వందనములు తెలియజేస్తూ ఈ సమయాన్ని అప్పగిస్తున్నాను. Thank you.